Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్రంలో మనకు వాయుగుండం ద్వారా ఏంటంటే వర్షాలు అనేది పడుతున్నాయండి. అయితే ఈ వర్షాలు ఈరోజు రాత్రి ఈ జిల్లాల్లో అయితే భారీగా అయితే కురుస్తాయని చెప్పేసి మనకు అమరావతి వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. సో మిగిలిన జిల్లాల్లో మనకు ఈ విధంగా అయితే ఉంటుంది. రెడ్ అలర్ట్ కూడా ప్రకటించారు ప్రభుత్వం. సో ఎక్కడెక్కడ కురుస్తాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీలో వర్షాలకు సంబంధించి ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు వాతావరణ శాఖ, అమరావతి వాతావరణ శాఖ అయితే కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేసింది. సో మనకు 8వ తేదీ మనకు ఉదయం 8:30 నుండి 9వ తేదీ 8:30 వరకు అయితే మనకు ఈ తిరుపతి జిల్లా కానివ్వచ్చు, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తాయి. అలాగే మనకు ప్రకాశం జిల్లా కానివ్వచ్చు, అన్నమయ్య జిల్లా, అలాగే చిత్తూరు జిల్లా, కడప జిల్లాల్లో అలాగే మనకు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అనేది అటు సైడ్ అయితే కురుస్తాయని చెప్పేసి మనకు అమరావతి వాతావరణ కేంద్రం నుండి అయితే హెచ్చరికలు అయితే వచ్చాయి. అలాగే ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్నారో అలాంటి వాళ్ళను మాత్రం సురక్షిత కేంద్రాలకు అయితే తరలించండి అని చెప్పేసి కూడా ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి అయితే చేయడం అయితే జరిగింది. అయితే దీని కారణంగా అధికారులు అయితే ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్నారో అలాంటి వాళ్ళను వెలికి తీసి సో మనకు సురక్షిత ప్రాంతాల్లో అయితే మనకు అయితే వాళ్ళను జాయిన్ చేస్తున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈరోజు రాత్రికి సో ఈ వర్షం ఎఫెక్ట్ అనేది ఈ జిల్లాలపైన కూడా అయితే ఉంటుంది. సో మనకు రేపు ఉదయం 10 గంటల వరకు దీని ఎఫెక్ట్ అనేది ఉంటుందండి. మళ్ళీ వాతావరణం అయితే సో ఎలా చేంజ్ అవుతుంది ఏంటి దానికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ తెలియజేస్తూ ఉంటాను. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వెదర్కి సంబంధించి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీలో వర్షాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.